ఫ్రెండ్స్, ఇక్కడైతే మదర్ తెరిసమ్మ అయితే విగ్రహం అయితే ఓపెన్ చేస్తున్నారు ఈరోజు.
మల్లెల ఆల్ఫ్రెడ్ సార్ గారు కూడా రావడం జరిగింది. చాలా మంది అధికారులు హాజరైనారు. ఒకసారి పూర్తిగా వీడియో చూడండి, మీకు పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఉంది. మదర్ తెరిసమ్మ విగ్రహం ఈరోజు ఎమ్మిగనూరులో ఓపెన్ అవుతుందన్నమాట. అందుకోసం ఆల్రెడీ అంతా చాలా మంది అధికారులు అయితే వచ్చినారు. బుట్టారే వైఎస్ఆర్సీపీ నాయకురాలు బుట్టా రేణుకమ్మ గారు, తర్వాత వచ్చేసి మన జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత మన వార్డ్ కౌన్సిలర్ సునీల్ సార్ గారు, తర్వాత అలాగే చైర్మన్ గారు మల్లెల ఆల్ఫ్రెడ్ సార్ గారు, చాలా మంది అధికారులు అయితే ఇంకా పెద్ద పెద్ద అధికారులు అయితే చాలా మంది రావడం జరిగింది. ఇప్పుడైతే మదర్ తెరిసమ్మ గారి విగ్రహం అయితే ఓపెన్ అయిందన్నమాట. చాలా మంది చూస్తున్నారు, మనం కూడా చూస్తాం కళ్ళతోటి. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు మన ఎమ్మిగనూరు వాసులు మదర్ తెరిసమ్మ గారి విగ్రహాన్ని ఓపెన్ చేయాలనేసి ఒక సంకల్పంతో సునీల్ సార్ గారు అయితే చాలా కష్టపడి ఇక్కడ వరకు అయితే చేయడం జరిగింది. చాలా వరకు అయితే మా పేద కుటుంబాలకు, మన బల బలహీనత వర్గాలకు బలపడేలా సేవా కార్యక్రమం చేస్తూ ఆమె ఎంతగానో ధన్యురాలై కలిసి మదర్ తెరిసమ్మ కలకత్తాలో వెళ్ళడం వెలవడం జరిగింది. కాకపోతే మన ఎమ్మిగనూరులో కూడా ఉండాలనే ఒక ఉద్దేశంతో చాలా ప్రయత్ చాలా ప్రయత్నాలు చేసి విగ్రహాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు అయితే ప్రారంభించడం ప్రారంభం కాటి నుంచి పునరుత్థానం అయ్యి ప్రారంభోత్సవం అయ్యింది. ఈరోజు ఓపెన్ చేయడం కూడా జరిగింది. చాలా వరకు అయితే మాత్రానికి అందరికి చాలా సంతోషకరమైన విషయం ఇది. మన ఎమ్మిగనూరు వాసులు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోన మదర్ తెరిసమ్మ గారి విగ్రహము మన ఎస్సీ కాలనీ ఏరియాలో ఓపెన్ కావడం అంటే చాలా సంతోషకరమైన మాట. ఆమె చేసిన సేవా కార్యక్రమాలు ఈ లోకానికి, ఈ ప్రపంచానికి చాలా వరకు అయితే చాలా చాలా తెలియని వాళ్ళకు, తెలుసుకున్న వాళ్ళకు ఆమె చరిత్ర ఉంది. చాలా పేద కుటుంబాలకు ఆమె సహాయ సహకారాలు అందించి చాలామంది వ్యాధిగ్రస్తులను అయితేనేమి, చాలామంది దిక్కులేని వాళ్ళు అయితేనేమి తన చెంతకు చేర్చుకొని తను ఆశ్రమాన్ని ఒక ఆశ్రమం ఏర్పాటు చేసి వాళ్ళ కుటుంబాలకి భరోసానిచ్చి తను ఎవరు లేని వాళ్ళకు కూడా అన్నం పెట్టి తను తను చేయి చాచి చాలామందికి ఆమె సేవా కార్యక్రమం ద్వారా ఎంతోమందిని మంచిగా చేసి ఆమె ఒక ధన్యురాలుగా అయిపోయింది. మదర్ తెరిసా అమ్మగారు అంటే ప్రతి ఒక్కరూ ఈ లోకంలో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఇక్కడ ఒక రాష్ట్రం కాదు, ఏ రాష్ట్రం పోయినా ప్రతి ఒక్కరైతే మదర్ తెరిసమ్మ గారి గురించి అయితే తెలుసు. మనమైతే ఇక్కడ విగ్రహాన్ని అయితే ఓపెన్ చేస్తున్న దాన్ని కూడా మనం చూస్తున్నాము. మన కళ్ళతో చాలా చాలా ఆనందం అనిపిస్తుంది. మీరు కూడా చూసి చాలా మంది అయితే కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీ లైక్ కంపల్సరీ షేర్ చేయండి. మన ఎమ్మిగనూరులో మదర్ తెరిసమ్మ గారి విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేసినారు, ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు చాలా అధికారులు రావడం జరిగిందన్నమాట. మీరు చూస్తున్నారు కళ్ళారా. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే compulsory like, share, comment, subscribe, support.